చారులతతో రాకేష్ మాట్లాడడాన్ని చూసి శివారెడ్డి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇక్కడేం చేస్తున్నారు అంటే, నాయనా అది అది అని చారులత చాలా కంగారు పడిపోతూ అలానే శివారెడ్డిని చూస్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడే చేస్తున్నారంటే సమాధానం చెప్పకుండా అట్లా నిలబడి చూస్తున్నారేంటి అని శివారెడ్డి అంటూ ఉంటే రాకేష్ వెంటనే ఏం లేదు, ఊరికే ఏదో మాట్లాడుకుంటున్నాం అని ఈ విధంగా అంటూ ఉంటే, అవునా ఏం మాట్లాడుకుంటున్నారు, అయినా నీ చేతిలో ఏంటది అనే విధంగా శివారెడ్డి అనగానే ఇక చారులత రాకేష్ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. చెప్పండి అది ఏంటి, చెప్తారా లేదా అని కోపంగా శివారెడ్డి అడుగుతూ ఉంటే, ఏం లేదని అంటున్నాను కదా, ఏదో నాకు అవసరం వచ్చేది లేండి, ఒక వస్తువు ఉంది, వస్తువైతే చూపించడానికి ఏమవుతుంది అని శివారెడ్డి అనగానే, అంటే నాయనా అది అక్కడ అందులో ఏముందంటే అని తడబడిపోతూ అలా అంటూ ఉంటే, ఏముంది ఏం లేదు, నేను వెళ్తున్నాను, నాకు అసలే చాలా పనులున్నాయి అనే విధంగా అంటూ రాకేష్ అలా వెళ్తూ ఉండగా ఆగో అని శివారెడ్డి అనగానే ఇక టెన్షన్ పడిపోతూ వెనుతిరిగి రాకేష్ చూస్తూ ఉంటాడు. నన్ను కాదని వెళ్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా, అప్పిగాళ్ళు నిన్ను ఉంచుతారని అనుకుంటున్నావా, అది చూపిస్తావా లేదంటే వద్దు వద్దు చూపిస్తాను అని విధంగా అంటూ ఇక రాకేష్ తన చేతిలో ఉన్న తాలిబొడ్డును చూపించగానే తాలిబొట్టును చూసిన శివారెడ్డి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేస్తున్నావు అంటే, నాయనా మీరు మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టారు కదా, అయితే అందరి ముందు నా మెడలో ఆయన తాళి కట్టడం ఇష్టం లేదంట, అందుకే ఈ పవిత్రమైన గుళ్ళో తాళి కడదామని అనుకున్నాడు. అలా జరగకూడదు, అందరి సమక్షంలోనే వీడి పెళ్ళి జరగాలమ్మా, కాస్త ఓపిక పట్టు. అలా అని ఏదేదో చేస్తే నా కోపానికి ఇతను బలవక తప్పదు. వద్దు నాయనా, అలాంటి నిర్ణయం తీసుకోకు నాయనా, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. ముందు మీరు ఆ తాళిని అమ్మవారి దగ్గర పెట్టి రండి, లేదంటే మా నాయన కోపం చాలా పెద్దగా ఉంటుంది, తట్టుకోవటం ఎవరి వల్ల కాదు అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే రాకేష్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా వాడి ప్లాన్లా అనిపించట్లేదు, దీని వెనుక ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ శంకర్ గాడే ఉండుంటాడు. ఆ జెండేగాడి ప్రాణాలు తీయాలని అనుకున్నాను, కానీ వాడికంతే ముందు ఆ శంకర్ గాడి ప్రాణాలే తీయాలి.
వాడిని లేపేద్దామంటే ప్రతిసారి ఆ శంకర్ గాడు అడ్డు వస్తూనే ఉన్నాడు అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటాడు శివారెడ్డి. ఇక వెంటనే చారులత అక్కడి నుండి వెళ్ళిపోగానే అమ్మో నాయన ఏమనలేదు, లేదంటే ఇప్పుడు ఏం జరిగేదో ఏంటో అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి చారులత వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ కూడా పూజ దగ్గర కూర్చుంటారు. ఇక అదే సమయానికి శివారెడ్డి రౌడీలకు ఫోన్ చేస్తాడు. రేయ్, మీరేం చేస్తారో నాకు తెలీదా? మీరు ఆ జెండే ప్రాణాలు, ఆ రాకేష్ ప్రాణాలు తీసేయాలి. వాళ్ళు బ్రతికి ఉండడానికి వీల్లేదు. సరే అన్నా, వాళ్ళ ఫోటోలు మీ వాట్సాప్కి పంపిస్తాను, వాళ్ళ ప్రాణాలు తీసేయండి రా అప్పిగా, మేం చూసుకుంటామన్నా, మీరు ఫొటోస్ సెండ్ చేయండి అనే విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే, రేయ్ ఫొటోస్ వచ్చేసాయిరా, ఇక మన పని మొదలు పెడదాం పదండి అనే విధంగా అంటూ ఇక వెంటనే రౌడీలు కూడా గుడికి బయలుదేరుతారు. ఇక మరోవైపు రాకేష్, ఛ ఇలా జరిగిందేంటి, అసలు ఎలాగైనా చారులత మెడలో తాళి కట్టాలని నేననుకుంటే ఇలా అయిందేంటి అనే విధంగా రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు దీర్ఘంగా. ఇక అప్పుడే కోపంగా శివారెడ్డి రౌడీలను చూసి, రేయ్ త్వరగా ముగించుకోండి అన్నా, మేము చూసుకుంటామన్నా, మీరు కంగారు పడకండి, మేము వాడిని లేపేస్తాం అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడ నుండి రౌడీలు బయలుదేరుతూ ఉంటే ఇక శివారెడ్డి మాత్రం శంకర్ దగ్గరికి వస్తాడు. ఏంటి ఏమనుకుంటున్నావు, నా చెల్లెలి మెడలో తాళి కట్టాలని తాళి కట్టించాలని అనుకుంటున్నావా? అలా ఎప్పటికీ జరగదు. వాడి ప్రాణాలు తీయకముందే నేనే నీ ప్రాణాలు తీస్తాను అనే విధంగా అంటూ రేయ్ అప్పిగా అని అనగానే గన్ను విసరగానే ఇక వెంటనే శంకర్కి గన్నుని గురి పెడతాడు. ఏంటి గన్నుని చూసి భయపడిపోతానని అనుకుంటున్నారా? నేను తలుచుకుంటే ఏదైనా చెయ్యగలను, నువ్వు ఏది చెయ్యలేవు. ఈరోజు ఇప్పుడు ఈ క్షణం నీ ప్రాణాలు పోవటం ఖాయం అనే విధంగా అనగానే ఇక వెంటనే శంకర్ మాత్రం గన్నుని రివర్స్ తిప్పగానే, ఇప్పుడు ఈ గన్ను ఎటుంది, బుల్లెట్ని నేను ట్రిగర్ చేశాననుకో ఏకంగా నీ గుండెలోకి దూరిపోతుంది, ఒక్కసారిగా చచ్చిపడిపోతావు. కానీ ప్రాణాలంటే నీకు అంత చులకన? ప్రాణం పోతే మళ్ళీ రాదన్న విషయం తెలీదా?
ఏంటి భయపెట్టిస్తున్నావా? ఇప్పుడు నువ్వు నన్ను భయపెట్టిస్తున్నావేమో, కానీ ఈ క్షణం వారి ప్రాణాలు తీయడానికి మా అప్పిగాళ్ళు వచ్చారు, నువ్వు ఆపలేవు. అంతలో రాకేష్ మెడపై, జెండే మెడపై, చారులత మెడపై కత్తిని రౌడీలు పెట్టగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు శంకర్ మాత్రం మరి వాళ్ళని ఎలా కాపాడుతాడో ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.